హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ముందుగా అందరికీ హ్యాపీ సండే. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో ఏం చేస్తున్నాను అనుకుంటున్నారు? లక్ష్మీ చారు చేస్తున్నాను నేను. వాటికి కావలసినవి ఇదిగోండి. ఇది లక్ష్మీ చారు, ఇది లక్ష్మీ చారు. ఇది పుల్లగా ఉంటే కనుక మనం గింజ కలుపుకోవాలి. ఇది లక్ష్మీ చారు, దీన్ని పక్కన పెట్టుకుందాం. వాటికి కావలసినవి ఇదిగోండి, కరివేపాకు, తోటకూర, కొత్తిమీర, నాలుగు బెండకాయలు, ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టాను, పచ్చిమిరపకాయలు ఒక పది పచ్చిమిరపకాయలు. ఈ లక్ష్మీ చారులోకి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇవండి. ఇంకా ఇందులోకి ఇంకా ఏం వేయాలంటే ఇదిగోండి పచ్చిరొయ్యలు, ఇదిగోండి కొబ్బరి కొబ్బరి మిక్సీ పట్టేసి ఉంచాను, కొబ్బరికూరు, పచ్చిరొయ్యలు. ఇదిగోండి లక్ష్మీ చారు. నేను ఇందా వంకాయలు చెప్పలేదు, వంకాయలు. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసుకుందాం. ఫస్ట్ వంకాయలు వేసేస్తున్నాను. తర్వాత బెండకాయలు, మొత్తం ఇవన్నీ వేస్తున్నాను. ఇవన్నీ ఇలా వేసేసుకోవడమే. కొత్తిమీర, తోటకూర, కరివేపాకు, బెండకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇదిగోండి కొబ్బరికూరు, ఇదిగోండి పచ్చిరొయ్యలు, కారం, పసుపు, ఉప్పు. ఇదిగోండి అన్నీ వేసేసాను. మనం ఇప్పుడు కలుపుకొని ఈ లక్ష్మీ చారు పుల్లగా ఉంటే కనుక మనం గింజ కలుపుకోవాలి. చూద్దాము, నేనైతే చూస్తాను పులుపు. కొద్దిగా పుల్లగా ఉంది, నేను గింజ అయితే వేసుకుంటాను. ఇదిగోండి గింజి, వేడి గింజి నేను ముందే తీసి పెట్టుకున్నాను. కొంచెం గింజ అయితే వేసుకుంటాను. ఇంక ఇంతేనండి, ఇది మరగనివ్వాలి బాగాను. ఇది మన ఆరోగ్యానికి చాలా మంచిది, చలవ చేస్తుంది, చాలా మంచిది ఈ లక్ష్మీ చారు.
ఇలా బాగా మరగాలి. ఇలా పొంగుతూ బాగా ఇవన్నీ ఉడికిపోతాయి. లక్ష్మీ చారు చూసారు కదండి, ఇందులో ఏమేమి వేసానో: వంకాయ, బెండకాయ, పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, తోటకూర, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిరొయ్యలు, కొబ్బరి తురుము వేసాను. ఇది బాగా ఇలా మరుగుతూ ఉండాలి. ఇది ఎంత మరిగితే అంత టేస్టీగా ఉంటుంది. ఈ లక్ష్మీ చారు మా అమ్మ నాకు పంపించిందండి, నరసాపురం నుండి పంపించింది నాకు. నేనైతే ఈ విధంగా చారు పెట్టుకుని దీనిపైన వచ్చిన తేట అయితే నేను తీసుకున్నాను. తీసుకుని నేనైతే ఒక నా దగ్గర అయితే మట్టి దాకా ఉంది, నేను అందులో అయితే లక్ష్మీ చారు అయితే నేను పెట్టాను. మనం రోజు బియ్యం కడిగిన కడుగు అయితే మూడు సార్లు బియ్యం కడిగేసి నాలుగోసారి వచ్చిన బియ్యం కడుగుని మనం అందులో పోసుకోవాలి కుండలో. అలాగే సాయంత్రం గంజి తీసుకుని గంజి కడుగు అయితే వేసుకోవాలి. అలా వేస్తూ ఉండాలి రోజును. తర్వాత నాలుగు రోజులకో మూడు రోజులకో పులుస్తుంది. అప్పుడు మనం దాన్ని లక్ష్మీ చారు కాసుకోవాలి. నేనైతే అలా తీసి పెట్టుకున్నాను, మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు నేను ఎలా తీ ఎలా పెట్టాను అనేది. ఇదిగోండి, ఇప్పుడు చారు అయితే అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. నేను కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఇలా కాకుండా ఇవన్నీ కూరగాయలు, పచ్చిరొయ్యలు ఇవన్నీ కూర కూర కింద వండేసి ఆయిల్ వేయకుండా ఇవి ఉడకబెట్టేసిన తర్వాత చారులో కలుపుకోవచ్చు. ఆ విధంగా అయినా చేసుకోవచ్చు. నేను ఇలా అయితే చేశాను. ఇలాగైనా బాగుంటుంది, అలాగైనా బాగుంటుంది. ఇదైతే హెల్త్కి చాలా మంచిది ఈ లక్ష్మీ చారు. ఓకేనా friends, like and subscribe. Thank you.